Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, మేము నశించిపోచున్నాము, మమ్మను రక్షింపుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుచున్నారని వారితో చెప్పి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి దగ్గరకు నీవు వచ్చి ఆయనను ప్రార్థనాపూర్వకముగా అడిగినట్లయితే నీ జీవితములో కలిగేటువంటి ప్రతి తుఫానును, ప్రతి గాలిని, ప్రతి భయంకరమైనటువంటి సుడిగాలిని, ప్రతి పరిస్థితిని ఆయన గద్దించి పారద్రోలి నిమ్మళమైన నెమ్మది అయిన జీవితాన్ని దేవుడు నీకు కలిగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మీ జీవితాల్లో కలిగేటువంటి శ్రమలో ప్రభు యొద్దకు వస్తూ ఉన్నారా, లేదంటే వేరే దగ్గరకు వెళుతూ ఉన్నారా? యేసయ్య పాదముల చెంతకు వస్తూ ఉన్నారా, లేదంటే ఇంకా లోకంలో ఉండేటువంటి అనేకమైన వాటి వైపు తిరుగుతూ ఉన్నారా? జాగ్రత్త గమనించండి. నీవు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినట్లయితే ఆయన నిన్ను కాపాడేటువంటి దేవుడు, నిమ్మలమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చే దేవుడు, నెమ్మది అయిన జీవితాన్ని నీకు ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జీవిత ప్రయాణంలో అనేక సుడిగాలులు తగులుతూ ఉంటాయి, అనేక శ్రమలు కలుగుతూ ఉంటాయి, అనేక పరిస్థితులు చుట్టుముట్టుతూ ఉంటాయి. అయితే నీవు ప్రార్థనను విడిచిపెట్టకుండా ప్రభువుకి నీ ప్రార్థనా ధూపమును నీవు వెలిగిస్తూ ఉన్నట్లయితే, ఆచరిస్తూ ఉన్నట్లయితే ఆయన తప్పక నిన్ను కాపాడుతాడు. ప్రియ దేవుని బిడ్డ, అల్ప విశ్వాసంలోనికి వెళ్ళిపోవద్దు, ఆయన మీద విశ్వాసం ఉంచు. మనుషుల్ని ఎక్కువగా నమ్ముతావే, అధికారుల్ని, గొప్ప గొప్ప నాయకుల్ని ఎక్కువగా నమ్ముతావే, నీ స్నేహితుల్ని ఎక్కువగా నమ్ముతావే, నీ బంధువుల్ని ఎక్కువగా నమ్ముతావే, యేసయ్యను దానికి మించి నీవు అల్ప విశ్వాసము లేకుండా పరిపూర్ణమైన విశ్వాసమును కలిగి ప్రార్థించినట్లయితే ఆయన కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఉన్న ప్రతి భయంకరమైన పరిస్థితిని మార్చి నీకు నిమ్మళమైన జీవితాన్ని ఖచ్చితముగా ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ జీవితంలో ఏ పరిస్థితి ఉందో ఆయనకు తెలుసు. అయితే నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు మోకరించు, నువ్వు ఉపవాసం ఉండు, ఆయనను అడుగు, రక్షించమని అడుగు, స్వస్థపరచమని అడుగు, సహాయం చేయమని అడుగు. మనుషుల దగ్గర ఇవి ఏది అడిగినా కూడా వారు చులకనగా నిన్ను చూస్తారు, వారు నిన్ను పక్కన హేళన చేసి మాట్లాడతారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని దగ్గర మోకరించి నువ్వు అడుగు, ఆయనను అడుగు, రక్షించమని అడుగు, నీ పరిస్థితి ఏంటో ఆయనకు తెలియపరచు. తప్పక నీకు నిమ్మళమైన జీవితాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుడు. ఎందుకంటే ఈ సర్వ సృష్టి మీద అధికారము కలిగిన దేవుడు ఆయన. సూర్యుని మీద, చంద్రుని మీద, భూమి మీద, మనుష్యుల మీద, సమస్తము మీద అధికారం కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి నువ్వు అడిగితే, ప్రార్థన చేస్తే నిమ్మళమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తారు. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితాన్ని దేవుడు నిమ్మళపరుస్తారు. ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి జీవితాల్లో, కుటుంబాల్లో ఉన్నటువంటి సుడిగాలులు, వారి జీవితాల్లో ఉన్నటువంటి భయంకరమైన శ్రమలు అయ్యా మీరే జ్ఞాపకం చేసుకుని నాయన అల్ప విశ్వాసం నుంచి తొలగించి అయ్యా విశ్వాసముగా అడుగుచూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా, సహాయం చేయండి అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరినీ నాయన నెమ్మదితో నింపుదురుగాక అయ్యా. వారికి మంచి నాయన సమాధానమును దయచేసి ఆశీర్వదించుదురుగాక. మీరే సహాయం చేయండి నాయన. ప్రభువా, కుటుంబాలలో అల్ప విశ్వాసాన్ని తొలగించండి అయ్యా. మీ బిడ్డల జీవితాల్లో, హృదయాల అల్ప విశ్వాసాన్ని తొలగించండి అయ్యా. మీకు అసాధ్యమైనది ఏది లేదని విశ్వాసముగా ప్రభువా బిడ్డల ప్రార్థనలో ఏకీభవించుటకు సహాయం చేయండి. మిమ్మల్ని ప్రార్థించుటకు సహాయము చేయండి. గొప్ప మేలులు పొందుకున్నట్టుకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన శాంతికరమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మన phone number nine zero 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 triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా. నాకు ఎవరైతే ఫోన్ చేసి, ఎవరైతే మెసేజ్ పెట్టి నన్ను అడుగుచూ ఉన్నారో, ప్రార్థన కోరుచూ ఉన్నారో వారందరి కొరకు తప్పక నేను ప్రార్థన చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన కార్యాలు చేస్తారు. విశ్వాసముగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. Praise the Lord. God bless you all.